ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆదివారం రాత్రి పడుకునే ముందు ఈ దైవిక నెంబర్ని మీ మనసులో తలుచుకోండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి, నెరవేరుతాయి. అలాగే నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ మాకు నెగటివ్ ఆలోచనలు ఎక్కువ వస్తున్నాయండి, వాటి నుంచి బయటపడాలి, చాలా నెగటివ్ ఆలోచనలు వస్తున్నాయి, ఏదైనా తేలికైన మార్గం చెప్పండి. ప్రయోగం లేకుండా ఒక అద్భుతమైన దైవిక నెంబర్ ద్వారా మీరు ఈ సమస్యకి సమాధానం వెతుక్కోవచ్చు. అలాగే ఈ నెంబర్ని మనం తలుచుకోవడం వల్ల ఇంకా అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అందులో మీకు ఆకర్షణ శక్తి పెరుగుతుంది. నెగటివ్ మీ ఏదైతే నెగటివ్ ఆలోచనలు ఉన్నాయో వాటి నుంచి బయటపడతారు. అలాగే మీకు పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే మీకు మీలో ఆకర్షణ శక్తి బాగా పెరుగుతుంది. అలాగే ఈ ఉపాయం ఇంకా చాలా చాలా అద్భుతమైన లాభాలు కలిగిస్తుంది, అది మీకు తెలియచేస్తాను. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలస సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఈ ఉపాయాన్ని మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే ఫలితాలు వస్తాయి మీకు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, మీరు కంపల్సరీగా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. మనం ఈ నెంబరు చాలా తేలికైంది, చాలా విశేషమైన శక్తి కలిగింది. ఈ నెంబర్ని మీరు ఆదివారం నాడు రాత్రి పడుకునే ముందు మీ మనసులో ఐదు నిమిషాలు తలుచుకోవాలి. ఐదు నిమిషాలు మీరు తలుచుకునే ముందు మీ మనసులో కోరికలు, మీ మనసులో ఏ కోరికనో చెప్పుకోండి, సమస్యలున్నా చెప్పుకోండి. అంటే కోరికలు, సమస్యలు, ఇబ్బందులు మీరు ఏదైతే మనసులో ఉన్నాయో అవన్నీ తీరిపోవాలి, రావాలి ఇలా కోరుకోండి. చెప్పుకున్న తర్వాత ఈ నెంబర్ని తలుచుకోండి. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. మెయిన్ మెయిన్ ఉద్యోగం కావాలి, ప్రేమ పెళ్లి చేసుకోవాలి, ధనం బాగా రావాలి, వ్యాపారం బాగా సాగాలి, అప్పులు తీర్చాలి, చదువు బాగా రావాలి, చదువుకుని చదువు కోసం అంటే మనకు ఉద్యోగం త్వరగా రావాలి, ఇలా ఎటువంటి కోరికనైనా సరే మీరు కోరుకోవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నా, కుటుంబ అంటే కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు ఉన్నా, ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ ఆర్థిక సమస్యలు ఉన్నా మీరు దీన్ని చేయవచ్చు. మీకు ఇది చేయడానికి స్నానం చేయవలసిన అవసరం లేదు. పడుకునే ముందు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఈ నెంబర్ తలుచుకోండి చాలు. నెంబర్ వచ్చేసి ఎనిమిది ఏడు తొమ్మిది నాలుగు తొమ్మిది. మళ్ళీ ఒకసారి చెప్తాను, ఎనిమిది ఏడు తొమ్మిది నాలుగు తొమ్మిది. ఈ నెంబర్ని మీరు తలుచుకోవాలి, రాసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆదివారం నుండి మొదలుపెట్టి వరుసగా ఇరవై ఒక్క రోజులు వరుసగా ఇరవై ఒక్క రోజు తలుచుకోండి. అది కూడా రాత్రి పడుకునే ముందు మీ కోరిక చెప్పుకొని ఈ నెంబర్ని మనసులో ఐదు నిమిషాలు తలుచుకోండి. ఖచ్చితంగా ఐదు నిమిషాలు. మీరు ఈ ఊర్లో లేరు, వేరే ఊరు వెళ్ళారనుకోండి, ఏ ఊర్లో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీ కోరికలను తీర్చడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఎవరైనా సరే, మతము లేదు, జాతి లేదు, కులము లేదు, ఎవరైనా నిర్భయంగా ప్రయత్నం చేయవచ్చు. కానీ మొదలు పెట్టవలసింది ఎప్పుడంటే ఆదివారం రాత్రి మొదలు పెట్టాలి. మిగతా కంటిన్యూగా ట్వంటీ వన్ డేస్ చేయాలి. ఈ దైవిక నెంబరు మీ మనసుని తలుచు అంటే మీ మనసులో తలుచుకోవడం వల్ల మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. సమస్యల నుండి బయటపడే మార్గాన్ని మీకు సూచిస్తుంది. ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.